దేవుని సేవా పిలుపును ఏలియా దుప్పటి వేయటం ద్వారా గ్రహించాడు అర్థం చేసుకున్నాడు అయ్యో ఒకసారి ఇంటికి వస్తాను ఆయన సరేనన్న వెళ్ళన్నాడు ఇల్లు ఏం చేశాడు అమ్మను ముద్దు పెట్టుకుని వస్తానని చెప్పాడు కానీ చెప్పడానికి ఇల్లు చేసింది అని తన పన్నెండు అరకలు దున్నిస్తూ పన్నెండవ అరక తాను దున్నుతున్నాడు అంటే ఏకంగా అది ఎంత పెద్ద పొలం అంటే పన్నెండు నాగళ్ళు కట్టారు ఒకసారి ఒకటి రెండు మూడు పన్నెండవ నాగలు మనోడు దున్నుతున్నాడు అంటే పదకొండు నాగళ్ళని కొంచెం సూపర్వైజ్ చేస్తారే రే తిన్నగా స్పీడ్గా మొత్తం ఎవ్వరని చేసుకుని నడుపుతున్నాడు ఇంత మోతుబడి రైతు ఇంత బాధ్యత అలవాడు దేవుని సేవ పిలుపు రాంగానే తెలుసా ఇంటికి వెళ్ళి ఆ నాగలి కర్రలు చీల్చి ఈ ఇద్దరును వధించి వంట చేసి ఊరుళ్ళందరికీ భోజనాలు పెట్టేసి వచ్చాడు పన్నెండు అర్రకళల దులుతున్న పెద్ద వ్యవసాయాన్ని కుటుంబాన్ని తల్లిదండ్రులను విడిచిపెట్టి ఇంత పెద్ద ఫంక్షన్ చేసి ఊరందరికీ భోజనాలు పెట్టి అట్టహాసంగా నేను సేవకి వెళ్ళిపోతాను అని వచ్చేసి ఇక్కడ వచ్చి చేసేది ఏంటంటే ఏలే చేతుల మీద నిల్పోతాం ఎంతో దానికి అంతెంత క్రోజలేసేవా పోనీ ఇక్కడ ఎరగప్పుడు చేపనే ఉంది చైర్మన్ గారు మేజర్ మేనేజింగ్ డైరెక్టర్ పోస్ట్ వచ్చిందా అడ్మినిస్ట్రేషన్ ఏ పోని ఏలీగా చేతిని నిలిపోతాం ఎంతకన్నా అక్కడ మళ్ళీ అన్నాను ఎంతోటి పనికి అంత వదులుకోవటం ఎందుకు అప్పగించబడిన పరిచర్య చిన్నదైనా పెద్దదైనా దేవుడి పిలిచాడు గనక దేవుని పని గనక దేవుడికి నా మీద కొన్ని అంచనాలు ఉంటాయి కనుక ఆయన ఎప్పుడు ఏది అప్పగించను అని చెప్పకూడదు గనక ముందు ఫ్రీ అయిపోవాలి నేను ఈ నాగలి బండి ఎడ్లు ఇవన్నీ మేదేసుకుంటే రేపొద్దున చేతను చేయలేను సరిగ్గా సందాడబ్బులు ఏమి చేతులు కనపడతలేదు ఖర్చులకు ఏమి లేవు నిలువ కూడా చేయా కొంచెం అర్జెంట్కి ఒక ఎకరాన్ని దున్న ఐదు వందలు ఎత్తానంటే సమయోచితమైన సేవలో కానుకలు రాలేదు ఇలాగనే బాధపడుచుండగా ఒక తెల్లవారుజాము నాకు ఫోన్ వచ్చింది ఒక ఎకరా దున్నితే ఐదు వందలు ఐదు ఎకరాలు దున్నేస్తానని దున్నేసాను దేవుడు ఆశ్చర్దించాడు మళ్ళీ రేపు నుంచి ఫుల్ టైం మినిస్ట్రీ దేవుని పనికి అభ్యంతరము కలగకుండా నిమిత్తమై నా మీద పరలోకాన్ని కొన్ని అంచనాలకి రీచ్ అవ్వటం కొరకై చేస్తున్నది ప్రస్తుత పని చేతుల మీద నీళ్లు పోయటం వరకే అయినా నేను అన్ని విడిచి వచ్చాను బైబిల్ ఉందంటారా ఫస్ట్ మాట ఏమన్నాను